సకల జనుల హక్కుల వేదికైన భారత రాజ్యాంగాన్ని రూపొందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా సాగుతున్నాయి. సామాజిక వివక్షతపై అలుపెరగని పోరు సాగించిన మహనీయుడని నేతలు, ప్రముఖులు కొనియాడారు. హైదరాబాద్ ట్యాంక్ బండ్ పై ఉన్న రాజ్యాంగ నిర్మాత విగ్రహానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు. కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు, ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, ఆచార్య కోదండరాం తదితరులు నివాళులర్పించారు. అంతకుముందు ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ పుష్పాంజలి ఘటించారు. భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పార్టీ కార్యాలయంలో లక్ష్మణ్ పూలమాల వేసి ఆయన సేవలను స్మరించుకున్నారు. జాగో ఇండియా అనే స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేశారు.
కలం పేరున్నది. అయితే భాష
ఎత్తున పాల్గొంటా ఉన్నారు. విధంగా.
పెట్టి చేస్తున్నారు పాలకులు. ఇక్కడ ప్రజల సో దీన్ని అంతటిని అర్థం చేసుకోవాలి. రాసిన పాట.